నమః. మొన్న ఇలా తయారు చేసిన విగ్రహాలను చూపించాను కదండి. ఇప్పుడు విడిగా ఇవి నాలుగు రోజుల్లో ఇలా తయారు చేశారంట హ్యాండ్స్ అతికించడానికి విడివిడిగా. చూడండి, విగ్రహాలకి ఇలా తయారు చేసి హ్యాండ్స్ పెడతారంట. అమ్మ, మీకు కూడా వచ్చాయి ఈ వర్క్?
వచ్చాము. అవి చిన్న చిన్న కూర్చొని చేస్తాం మరి.
చెప్పండి అమ్మా, ఎలా చేస్తారు ఇవి? ఎలా చేస్తారమ్మా ఫినిషింగ్ అది ఎలా చేస్తారు?
ఇంకా బురస్ తీసుకొని పోతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బురసు పౌడరు కలిపేసి ఇలాగ ఫినిషింగ్ వరకు చిన్ని చిన్ని బెజ్జాలు అవి ఉంటాయి కదా, అవి అంతా ఫినిషింగ్ చేసేసి పేపర్లు కొడతాము.
ఉమ్, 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 ఉమ్,
పేపర్ కొట్టాక మళ్ళీ అప్పుడు వినాయకుడికి అతికిస్తాము.
ఉహు, ఉమ్. తర్వాత ఫైనల్గా అమ్మ మీరే మీరు చేస్తున్నారు ఇక్కడ, మీరు ఇక్కడ వాళ్ళేనా?
మేము చేస్తున్నామండి. రాజస్థాన్ నుంచి వచ్చారు మేడమ్స్ వీళ్ళంతాను.
ఉమ్,
మమ్మల్ని వర్కర్కి ఇక్కడ తెలుగు వాళ్ళమే మేము.
ఉమ్,
వర్కర్కి పంపిసి తీసుకొస్తారండి వీళ్ళు.
ఉమ్,
మాకు చక్కగా ఇదంతా ఎలా చేయాలి అలా చేయాలని నేర్పిస్తారు.
ఉమ్,
మేము అలా చేస్తామండి వినాయకుడి విగ్రహాలు.
ఉమ్,
చక్కగా ఇవన్నీ బెజ్జలు గట్రా అన్నీ చక్కగా నీట్గా చేసి పెయింటింగ్ వేసి తర్వాత మళ్ళీ ఇదంతా షైనింగ్ చేయించి మళ్ళీ రంగులు అవి దుద్ది అవన్నీ బొమ్మలకు అంటి అంటిస్తామండి.
ఉమ్, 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 ఉమ్.
వినాయకుడి బొమ్మలకు అంటిస్తాము.
మీకు రంగులేయటం కూడా వస్తుందమ్మా?
అమ్మ నేర్చుకుని ఒక రోజులో రెండు రోజులు నేర్పించేస్తారు.
ఓకే అండి. మీది లోకలేనా?
లోకలే మేడం.
ఓకే అండి. ఉహు. మీరు ఒక్కరే వస్తారు ఇక్కడ?
ఇంకా వస్తామండి రంగులు వేయడానికి, ఇంకా తీసుకురమ్మంటారు అప్పుడు.
వస్తారా కొంచెం? ఆహా, ఎప్పుడన్నా ఇలా
రంగులు బాగా ఇవంటే రావుగమ్మంటే రంగులు దిద్దాక తీసుకొద్దాం అవసరమైన
అవసరమైనప్పుడు. ఉహు. ఈ కర్రలు, కొబ్బరి పీసు ఇవన్నీ వీటిల్లో ఉపయోగిస్తారు కదా?
ఉపయోగిస్తారండి.
ఓకే ఓకే, thank you అమ్మా. ఉమ్.
ఓకే.